ఓం క్రీం క్లీం స్వాహ. ఉగ్ర ఆవా దుష్టక ఆవా వికృత ఆవా. ఓం క్రీం క్లీం స్వాహ. అసరా, నా శక్తి చాలదే, నా శక్తి చాలదే. అసరా.
నీకింకా పూర్ణ శక్తి రాదా భగతా?
ఏయ్ సరభ, అపరా, నీ ఆత్మని శూన్యంలో కలిపేస్తా. ఉలూహ, అరిచాలో అష్టదిగ్బంధనం చేస్తా.
దొరా
దొరా
ఆత్మలు పోయాయిరా. గుర్రప్ప కంపనాయుణ్ణి యాక్సిడెంట్ చేసి ఆడి ఆత్మని తెమ్మంటే ఇంకా తేలేదేరా, జాగేలరా.
పోయి సద్దాయి.
పోయి శానా సద్దాయి.
వచ్చి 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 వచ్చి. ఆహా ఆహా.
గుప్తా, నీ అగ్రిమెంట్ ప్రకారం చైర్మన్ గురప్ప కంపనాయుడు చచ్చే, ఆడి ఆత్మ వచ్చే. అరగంటలో ఇవ్వాల్సిన కొరవ లెక్క పంపు, లేకపోతే ఒక గంటలో నీ ఆత్మ వచ్చే. ఓం క్రీం క్లీం స్వాహ. ఓం క్రీం క్లీం స్వాహ. ఓం క్రీం క్లీం.
ఏంటో ఈ పులకంత. అర్రే అర్రర్రే, బొగత ధ్యానంలో ఉన్నాడు. ఏం సూప్ అండి. నేను సినిమా తీస్తే ఎలా నెతుక్కోక్కర్లేదు. ఇప్పుడు ఇక్కడ రాయి ఉండదు, రప్ప ఉండదు కూకోవడానికి. చతికిలు పడిపోవాలంతే. అయ్య బాబాయ్, ఏంటి కండువాలు వేసిపోయింది, ఫోన్ ఎగిరిపోయింది, సుట్ట నా సుట్ట.
ఓం క్రీం క్లీం స్వాహ.
ఏంటి ఎకసెక్కాలు? నేను మీలాంటి సాటు మాటేలని కాదు. పట్టపగలు 12 గంటలకి ప్రమాణ స్వీకారం జరిగిన 3 నిమిషాలకి హైటెక్ సిటీ ముందు మంత్రిని వేసాను వేసాను వేసాను. మేము ఆగాం, నువ్వు ఆగు.
ఓం క్రీం క్లీం స్వాహ.
అర్రే ఏంటి నేను వచ్చా కూడా ఈ జాగు.
ఓం క్రీం క్లీం.
మనిషి అన్నాక మంచి మర్యాద గోపల బొచ్చు ఉండాలి. ఆ భూతాలను కాసింతసేపు కూసోమను, నాతో కూసేంత ఊసులాడు.
ఆయ్ చెరుగు, కరతంత్రం మధ్యలో మాట్లాడావంటే ఊపిరాపిన సైన్యంలో కలిపేస్తా. ఎందుకొచ్చావు?
కొంచెం పర్సనల్ పని మీద వచ్చాను.
ఏ పని మీద?
నా కూతుర్ని పెళ్లి చేసుకోవలసినోడు ఇంకో అమ్మాయిని పెళ్లి చేసేసుకుంటున్నాడు. ఆ పెళ్లి కూతుర్ని బతికించుకుంటావో చంపుకుంటావో నీ లెక్క, ఆ పెళ్లి జరగకుండా ఉండడం నా లెక్క. దీనికి నీ పింగిల్ లెక్క ఎంతో చెప్పు.
అరోర అలంబ ఢాకిని పిశాచ భూత భరోద వికృత శక్తుల్ని నా రక్తంలో ఇంకించుకొని దేవుణ్ణే గెలిచి నా సైన్యంలో కలుపుకోవాలనుకునే వాణ్ణి, మహాశక్తిని కాబోయే వాణ్ణి ఇంకా ఈ కిరాయి గుండా పనులు చెయ్యను, చెయ్యను ఇంకా ఈ కిరాయి గుండా పనులు.
అలాగంటే ఎలా బొగత? నేను ఈది గోండాగా ఉన్నప్పుడు నువ్వు మోళీ సాయిబు, అప్పటి నుంచి ఫ్రెండ్షిప్. ఆ షిప్పు కొద్దీ అడుగుతున్నాను, ఈ పెళ్లి షిప్ ముంచే బాబు బాబు.
సరే, రేపు వచ్చే ద్వాదశి కిర్రు పండక్కి శ్మశానంలో నేను చేసే యజ్ఞానికి నాకు 303 ఆత్మలు కావాలి. నీ మైకా గనుల్లో 300కి పైగా కార్మికులుండగా వాళ్ళని నీళ్లుదిలి ముంచి చంపే. నేను కొండ మీద నుంచి ఆత్మల్ని ఏరుకుంటా. నీ పెళ్లి షిప్పుని నేను ముంచేస్తా.
సరే, అసలే వర్కర్లు ఎక్కువయ్యారు, తీయడానికి లేదు, యూనియన్ ప్రాబ్లమ్. నువ్వు చెప్పినట్టు చేసేసాను అనుకో, చవరం చేయించుకున్నట్టు ఉంటుంది, సైతిగా దూకున్నట్టు ఉంటుంది. అలాగే బొగత, నీ పని నేను చేస్తాను, నా పని చేయడం నువ్వు మర్చిపోక మరి.
కొత్త కొత్త ఆత్మలు వస్తున్నాయి. సిద్ధంగా ఉండండి. ఏరుకుందాం ఏరుకుందాం, రండి.
దీవించండి స్వామి.
ఎవరైతను?
యాదగిరిలో ఉంటారు చిన్న స్వామి, ఆయన బంటు స్వామి.
ఇంత చిన్న వయసులో స్వామి ఏంటి? అవును, మీ అమ్మ నాన్న ఎవరు?
యాదగిరి కదిలిరారు, ఎవరింటికి ఎళ్లరు. ఎళ్లాలనుకున్న చోటకి ఎతుక్కుంటూ ఎళతారు. మనింటికొచ్చారంటే మన అదృష్టం.
కాదు, దురదృష్టం.
దురదృష్టం ఏంటి స్వామి?
అవును, 14 తరాలుగా మీ వంశస్థులు